వెల్కమ్ టు సౌభాగ్య న్యూస్ సహిత విద్యా సమన్వయకర్తగా జగ్గు మధు బాధ్యతలు స్వీకరణ చిత్తూరు జిల్లా సమగ్ర శిక్ష కార్యాలయంలో సహిత విద్యా సమన్వయకర్తగా ఈరోజు పదవి బాధ్యతలు స్వీకరించారు ఈ సందర్భంగా జిల్లా విద్యాశాఖాధికారి శ్రీమతి వరలక్ష్మిని మర్యాద పూర్వకంగా కలిశారు అనంతరం జిల్లా కార్యాలయంలో జగ్గు మధు మాట్లాడుతూ అందరికి నమస్కారం సార్ నా పేరు జయమధు నేను ఈరోజు డిఈఓ గారు మరియు మన సమగ్ర శిక్ష ఐ కోఆర్డినేటర్ గా అంటే ఇంక్లూజి జిల్లా కోఆర్డినేటర్ గా ఈరోజు జిల్లా గురించి అంత దివ్యాంగిని మరియు డిజేబుల్డ్ పిల్లలందరినీ వాళ్ళకు రావాల్సిన బెనిఫిట్స్ కావచ్చు వాళ్ళకు రావాల్సిన స్క్రీనింగ్ కావచ్చు వాళ్ళకు రావాల్సిన అపేర్ ఇవ్వచ్చు జిల్లాలో ఈ రోజు నుండి చాటు తీసుకుని సమగ్ర శిక్ష ఏపీసి గారి ఆదేశాల మేరకు సమగ్ర శిక్షలో సహిత విద్య కోఆర్డినేటర్ గా బాధ్యత స్వీకరించాను ఇందులో భాగంగా జిల్లాలో భవితా కేంద్రాల బలోపేతంలోను దివ్యాంగ పిల్లల గుర్తింపు మరియు వాళ్ళ విద్యా సౌకర్యాల కల్పనలోను వాళ్ళ వాళ్ళకు అందవలసిన అన్ని సౌకర్యాలలోనూ నా వంతు పాత్ర నా వంతు సహాయ సహకారాలు ఉంటాయని మరియు ప్రభుత్వ పరంగా వివిధ ఉపాధ్యాయ సంఘాల సమన్వయంతోను ప్రభుత్వం అందించే అన్ని సహక సహాయ సహకారాలతోనూ దివ్యాంగ పిల్లలకు అందవలసిన అన్ని సౌకర్యాలను నా వంతు కృషి చేసి వాళ్ళకి వసంత వసతుల కల్పనలు కృషి చేస్తారని అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను ఈ కార్యక్రమంలో ఉపాధ్యాయ నాయకులు సుధాకర్ జగదీష్ మునీర్ ముతార్ అహ్మద్ ఈశ్వరయ్య అఫ్జల్ కృష్ణమూర్తి రవి నాగభూషణం బాషా నూరుద్దీన్ గోపి లక్ష్మీపతి తదితర ఉపాధ్యాయ సంఘాల నాయకులు